Hi friends, good morning friends. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవాళ పొద్దున్నే పూజ చేశాను శుక్రవారం నాడు. మామిడికాయలు, మా చెట్టు మామిడికాయలు, అమ్మ వాళ్ళ ఇంట్లో మామిడికాయలు, చెట్టుకాయలు ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడేమో పెట్టినవి నా మా ఇంట్లో చెట్టు ఉంటే పెట్టా. తాబేలు విష్ణుమూర్తి అంటారు కదా. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా వీడియోస్ లైవ్ అన్ లైవ్ రాదు, లైవ్ రాదు friends. Videos long videos, short videos వస్తుంది. లైవ్ అనేది పద్దాక అని అని అలవాటు అయిపోయి ఆ లైవ్ అనేది వచ్చేస్తుంది, లైవ్ రాదు ఫ్రెండ్స్. ఇదిగోండి, వినాయకుడికి మూడు పెట్టాను. పక్కన ఐదు రూపాయల బిల్ల మీ బిల్ల మీద అమ్మవారు ఉన్నారు, అక్కడ పెట్టాను. ఇక్కడ మొత్తం అంటే మూడు ఐదు పెడతాను ఫ్రెండ్స్, ఏదో ఒకటి మూడు కానీ ఐదు కానీ పెడతాను. వినాయకుడికి మూడు పెట్టాను. అది తెల్ల జిల్లేడు చెట్టు ఉంటుంది కదా, దాని ఏరుతో చేసిన వినాయకుడు ఫ్రెండ్స్ ఇది. ఇక చూడండి, దగ్గరికి పెడుతున్నా. తెల్ల జిల్లేడు ఏరుతో చేసిన వినాయకుడు. అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడే నేను తీసుకున్నాను గుడివాడలో. కానీ చాలా మంచిది ఫ్రెండ్స్ అది. ఎవరింట్లో అయినా ఉండి సంకట చతుర్థి రోజు కింద సంకట చతుర్థి వస్తుంది కదా ఫ్రెండ్స్, నెల రోజులు. అయితే ఆ రోజు ఏం చేయాలంటే ఆ తెల్ల జిల్లేడు మొత్తం నీట్గా తుడిచి బొట్లు పెట్టి, తెల్ల జిల్లేడు ఆకులు ఉంటాయి కదా, ఐదు ఆకులు తెచ్చుకోండి ఫ్రెండ్స్. కింద ఎర్రది జాకెట్ మొక్కు ఉంటుంది కదా, అది పరిచి పీట మీద కానీ లేదంటే దేవుడి గుట్లో కానీ పెట్టి, అంటే నేను పెళ్ళికి ముందు చేసేదాన్ని. చాలా మంచిది ఫ్రెండ్స్, పిల్లల చదువులకు కానీ మ్యారేజ్కి కానీ దేనికైనా చాలా మంచిది ఫ్రెండ్స్. తెల్ల జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళి పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ ఎక్కువ ఉంటే నూట ఎనిమిది కానీ తెచ్చి దండలాగా గుచ్చొచ్చు. లేదంటే నూట ఎనిమిది ఓం ఒక్కరితుండాయి హుం అని చెప్పి అంటూ గరిక గరిక ఒకటి, తెల్ల జిల్లేడు రెండు కలిపి అలా ఒక్కొక్కటి నూట ఎనిమిది గరికలు, నూట ఎనిమిది తెల్ల జిల్లేడు పువ్వులు ఉంటే నూట ఎనిమిది తీసుకోవచ్చు. లేదంటే ఇరవై ఒకటి దేవుడి దగ్గర పెట్టేసి గరికతో పూజ చేయొచ్చు ఫ్రెండ్స్. ఐదు రకాలు ఫ్రెండ్స్: గులాబీ, సంపంగి పువ్వు, అలాగే మందార పువ్వు, మళ్ళా తామర పువ్వు, తెల్ల జిల్లేడు పువ్వు. మొత్తం ఐదు అయినాయి కదా. ఐదు పెట్టి రెండు బెల్లం ముక్కలు అటుకులు పెట్టి బియ్యం ఒక చిన్న గ్లాసులో పెట్టుకొని పొద్దున పూటలు చేయాలి ఫ్రెండ్స్.
నేను అలాగే చేసేదాన్ని. ఆ క్లాత్ మీద ఐదు ఆకులు పెట్టి బొట్లు పెట్టి వినాయకుని పెట్టి ఇలా పువ్వులు అలంకరణ చేసి నేను పెట్టేదాన్ని. ఐదు పువ్వులు పెట్టాలి ఫ్రెండ్స్. ఐదు కానీ ఒకటి కానీ మూడు కానీ ఎన్నైనా పెట్టుకోవచ్చు. సంపంగి పువ్వు, తామ తామర పువ్వు, గులాబ్ పువ్వు, మందారి పువ్వు, మళ్ళీ తెల్ల జిల్లేడు పువ్వులు, ఐదు రకాలు. తెల్ల జిల్లేడు కంపల్సరీ ఉండాలి, ఒక్క పువ్వు అయినా ఉండాలి ఫ్రెండ్స్. తెల్ల జిల్లేడు అంటే స్వామికి ఇష్టం. ఎవరి దగ్గరైనా ఉంటే చెయ్యండి, లేదంటే పటం ముందు పెట్టైనా చేసుకోవచ్చు, ఇదే ఉండాలని లేదు. అలాగే బెల్లం ముక్కలు రెండు, అటుకులు కంపల్సరీ పెట్టాలి ఫ్రెండ్స్. ఇక మనకు తోచింది తాంబూలం పెట్టుకో పెట్టుకోగలిగితే పెట్టుకోవచ్చు, లేదంటే కొబ్బరికాయ కొట్టేయచ్చు. కానీ చాలా మంచిది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి, భక్తితో చేయండి, కంపల్సరీ అనుకున్న కోరిక నెరవేరుద్ది. నేను అలాగే చేశాను ఫ్రెండ్స్. ఉండగలను అంటే ఆ బియ్యం పెట్టమన్నా కదా చిన్న గ్లాసుడు, ఆ బియ్యం పెట్టి ఆ అటుకులను బెల్లం ముక్క పెట్టి ఐదు ఒత్తులేసి దీపారాధన కానీ, లేదంటే ఐదు వరుసనే పెట్టి ఐదు ప్రమిదల్లో రెండు ఒత్తులేసి అయినా ఎర్రది ఎర్ర దీపం పెట్టాలి ఫ్రెండ్స్. పెట్టి చేస్తే చాలా మంచిది, వినాయకుడు కూడా చాలా ఇష్టం. వక్ర ఓం వక్రతుండాయ హుమ్ అని నూట ఎనిమిది సార్లు అంటూ గరిక వేస్తే మంచిది ఫ్రెండ్స్. ఏమైనా అనుకున్నా కూడా జరుగుతుంది. నాకు అలాగే మ్యారేజ్ అయ్యింది, నేను అనుకున్నా అనుకొని చేశాను. ఆ రోజు ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రుడిని చూసి చంద్రుడికి బెల్లమును అటుకులు చూపించి నీళ్లు వదిలి ఉపవాసం నివారి ఉపవాసం ఇక ఆపుకొని ఆపేసి ఈ తర్వాత ఆ బియ్యాన్ని మిక్సీ వేసుకొని ఉప్మా చేస్తారు కదా, ఎర్ర మనం ఉప్మా రవ్వ ఉప్మా ఎలా చేసుకుంటాం, అన్ని ఉప్మాలు ఎలా చేస్తాం అలాగే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చేసుకొని ఆ నైట్ అది తినేసి కింద పడుకోవాలి ఫ్రెండ్స్. చాలా మంచిది అసలు అదైతే. నేను చేశాను ఆ ఫొటోస్ కూడా, నేను చేసిన ఫొటోస్ కూడా వినాయకుడి నేను యూట్యూబ్లో పెట్టాను. వీడియో అనేది నా దగ్గర లేదు ఇప్పుడు, లేదంటే వీడియో వచ్చి నాకు Instagram K K Sunitha eighty one దాంట్లో వీడియో కూడా ఉంది, కావాలంటే చూడండి. నేను చేసింది మొత్తం పెట్టాను, పీఠం పెట్టి నేను పెట్టుకున్నాను. సరే ఫ్రెండ్స్, అందరూ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా వీడియోస్ లైవ్ అన్నీ వస్తాయి ఫ్రెండ్స్, లైవ్ రాదు, వీడియోస్ కంపల్సరీ వస్తాయి. రోజుకి నేను వీడియోస్ కంపల్సరీ లాంగ్ కానీ షార్ట్ కానీ రోజు పెడతానే ఉంటాను. కంపల్సరీ వీడియోస్ చూడండి, నేను లైవ్ పెట్టను కదా, అందుకని వీడియోస్ చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.